విజ్ఞాన శాస్త్రం నిర్వచనాలు. శాస్త్రం అంటే చేయడం. కొఠారి. శాస్త్రం అంటే చేయడం. కొఠారి. శాస్త్రం అనేది ఒక ఆలోచనా పద్ధతి. ఆలోచనా పద్ధతి రిచర్డ్సన్. మన ఆలోచన అనేది ఏ విధంగా ఉండాలి? రిచ్గా ఉండాలి. అప్పుడే ఏదైనా మనం సాధించగలం. ఆలోచన రిచ్గా ఉండాలి. శాస్త్రం అనేది ఒక ఆలోచన పద్ధతి. రిచర్డ్సన్. విజ్ఞాన శాస్త్రం అన్వేషణకు యావత్ భౌతిక జీవ ప్రపంచం ఒక ముడి పదార్థం. కార్ల్ పియర్సన్. విజ్ఞాన శాస్త్ర అన్వేషణకు, విజ్ఞాన శాస్త్రాన్ని అన్వేషించాలంటే యావత్ భౌతిక జీవ ప్రపంచాన్ని చుట్టి రావాలంటే ఏం కావాలి? కార్ కావాలి. యావత్ భౌతిక ప్రపంచాన్ని, జీవ ప్రపంచాన్ని అన్వేషించడానికి, చుట్టి రావడానికి కార్ కావాలి. కార్ల్ పియర్సన్. నిగమన పద్ధతిలో ప్రయోగం ద్వారా పరీక్షించడం ద్వారా, నిగమన పద్ధతిలో ప్రయోగం ద్వారా పరీక్షించడం ద్వారా ఏర్పడే విజ్ఞా జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. Lexicon Webster dictionary. Lexicon Webster dictionary. నిగమన పద్ధతి, ఇక్కడ మనం నిలబడే పద్ధతి అనుకుందాం. నిలబడే పద్ధతిలో ప్రయోగం ద్వారా పరీక్షించడం, పరీక్షించడం ద్వారా ఏర్పడే విజ్ఞానమే జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. నిలబడే పద్ధతిలో ప్రయోగం ద్వారా, లెగ్స్తో నిలబడతాం కదా, లెక్సికన్ వెబ్స్టర్ డిక్షనరీ. నిలబడే పద్ధతి అనుకుందాం. నిగమన పద్ధతి, నిలబడే పద్ధతి, ప్రయోగం ద్వారా పరీక్షించడం, లెగ్స్తో నిలబడతారు కదా, నిగమన పద్ధతి, నిలబడే పద్ధతి, లెక్సికన్ వెబ్స్టర్ డిక్షనరీ. శాస్త్రం అంటే జ్ఞాన సముపార్జనకే కాక జ్ఞానాన్ని మెరుగుపరిచే ప్రక్రియ. జ్ఞాన సం జ్ఞానాన్ని సంపాదిస్తాం, దాన్ని మెరుగుపరుచుకుంటాం. సంపాదించుకొని మెరుగుపరుచుకొని నిల్వ ఉంచుకోవాలి. ఎక్కడ? ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది కదా. జ్ఞానం జ్ఞానాన్ని సంపాదించడమే కాక మెరుగుపరుచుకోవాలి. మెరుగుపరుచుకోవాలంటే ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచాలి అనుకుందాం. Fridge, Frederick Fitzpatrick. Frederick Fitzpatrick. జ్ఞానాన్ని సంపాదించడం, సంపార్జన సముపార్జనే కాక మెరుగుపరుచుకోవాలంటే ఫ్రిడ్జ్ కావాలి అనుకుందాం. ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై సంచిత క్ర క్రమీకరించబడిన అభ్యాసమే విజ్ఞాన శాస్త్రం. ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమై, పరిమితమైంది. ఎంతవరకు పరిమితమైంది? ప్రకృతి పరిసరాలకు. ఏం పరిమితమైంది? కొలంబియా యూనివర్సిటీ ప్రకృతి పరిసరాలకు. అనంత ప్రపంచంలో కొలంబియా యూనివర్సిటీ ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమైంది అనుకుందాం. Columbia encyclopedia. ప్రకృతి పరిసరాలకు మాత్రమే పరిమితమైంది ఏంటి? Columbia university. ఎంత బాగుంటుంది కొలంబియా యూనివర్సిటీ. ప్రయోగాల పరిశీలన నుండి వృద్ధి పొంది ప్రయోగాత్మక పరీక్షలకు ఫలితాన్నిస్తూ వాటి మధ్య పరస్పర సంబంధం గల భావనల సముదాయమే విజ్ఞాన శాస్త్రం. James B Conant. ప్రయోగాలు పరిశీలన నుండి వృద్ధి పొంది ప్రయోగాత్మక పరీక్షలకు ఫలితాన్నిస్తూ వాటి మధ్య పరస్పర సంబంధాలు గల భావనల సముదాయమే విజ్ఞాన శాస్త్రం. ప్రయోగాల నుండి వృద్ధి పొందుతుంది, పరీక్షలకు ఫలితాన్నిస్తుంది. ఏం ఫలితం? J B Conant, James B Conant. ప్రకృతి నియమాలను, సమాజాన్ని పరిశీలించడం ద్వారా, సత్యాలను పరీక్షించడం ద్వారా వచ్చిన వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞానం. ఆక్స్ఫర్డ్. ప్రకృతి నియమాలను, సమాజాన్ని పరిశీలించడం ద్వారా, సత్యాలను పరీక్షించడం ద్వారా వచ్చిన వ్యవస్థీకరించబడిన జ్ఞానమే విజ్ఞాన శాస్త్రం. Oxford dictionary. విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధనా విధానం. పరిశోధనలు ఏ నుంచి డబ్ల్యూ వరకు పరిశోధిస్తాం అనుకుందాం. విజ్ఞాన శాస్త్రం ఒక పరిశోధనా విధానం. A W Green. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి. ఐన్స్టీన్. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి. జ్ఞానమంతా కూడబెట్టుకున్న ఆయనే కదా ఐన్స్టీన్. ఐక్యూ ఎక్కువ కదా ఐన్స్టీన్కి. జ్ఞానరాశి. విజ్ఞాన శాస్త్రం మనం ఎలా ఉండాలో నేర్పే జ్ఞానరాశి. ఐన్స్టీన్. శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడం. Robert H Mac Arthur. మరలా మరలా ఒక ఆర్డర్లో ప్రయోగాలు చేయాలి. మరలా మరలా. శాస్త్రం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటి? ఒక శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సత్యాలను సంచితం చేయడం కాదు, సత్యాలను సంచితం చేయడం కాదు, మరలా మరలా ప్రయోగాలు చేయడం. అది ఆర్డర్లో చేయాలి అని గుర్తుపెట్టుకుందాం. మరలా మరలా ప్రయోగాలు చేసి కొత్త రీతులను రూపొందించడం. Are Robert H Mac Arthur.